నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. పెళ్లిలో ఈ ఒక్క తంతు ఉంటుందని నాకైతే నా పెళ్ళై మా అత్తవారింటికెళ్ళే వరకు తెలీదు. దీన్ని పెళ్లి అరుగు అని అంటారు. దీన్ని సాక చేయడం అని అంటారు. పెళ్లి కొడుకుని చేసినా, పెళ్లి కూతురుని చేసినా తర్వాత ఇలా చేస్తారు. ఇలా శనగలు, గుగ్గీలు, బిళ్ళ కుడుములు తయారు చేసి ఇలా మునగాకు, తెలగపిండి వండి ముందు దేవుని దగ్గర నైవేద్యంగా పెట్టి పూజ చేసిన తర్వాత ఇలా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపల ఉండాలి. వాళ్ళకి వియ్యపురాలు వరుస అయ్యే వాళ్ళని గుమ్మం బయట నిలబెట్టి పైన ఉన్న తోరంలోంచి వాళ్ళ పైటను వేసి అందులోంచి ఈ గుగ్గీలు, శనగలు, బిళ్ళ కుడుములు 3 3 గుప్పిళ్ళ కింద 3 సార్లు వేసి వాళ్ళ చెంగులోంచి బయట ఉన్న వాళ్ళ చెంగులో అయితే విడిచిపెట్టడం జరుగుతుంది. వీళ్ళు వేసుకునే తంతు అయితే ఒకరికొకరు చూసుకోకూడదు. ఆపోజిట్ వెర్షన్‌లో నించొని పక్క వాళ్ళు ఎవరైనా వేస్తారు. ఇలా వేసుకోవాలి. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని ఇది చెప్పుకుని వాళ్ళు వేసిన తర్వాత దాన్ని ఇటువైపుగా ఉన్న వాళ్ళ చెంగులో వేయటం అయితే జరుగుతుంది. వాళ్ళు దాన్ని స్వీకరించి ఇంకా అలాగే బయటకు వెళ్ళిపోతారు. ఈ తంతు చాలా విచిత్రంగా ఉంటుంది చూడ్డానికి. చాలా సరదాగా కూడా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. తర్వాత ఇలా వేరే చాటలో వాటన్నిటిని వేసి ఇంకో చాటతో మూసి పెళ్లి కొడుకైనా, పెళ్లి కూతురునైనా ఇలా తీసుకువస్తారు. తీసుకువచ్చి దాని ముందైతే కూర్చోబెట్టడం జరుగుతుంది. దీనిని వీళ్ళు చూడకూడదు. అందులో ఏమున్నాయి, ఏంటి అనేదైతే పెళ్లికొడుకు, పెళ్లికూతురు చూడకూడదు. ఇలా పెట్టిన తర్వాత పెద్దవాళ్ళు వచ్చి ముందుగా ఇలా నీళ్లతో దిష్టినైతే తీస్తారు. ఈ ఆచారాలన్నీ భలే పెట్టారు కదండీ! ఎవరు పెట్టారో గాని. నలుగురిని ఒక్క చోటకు చేర్చి అందరినీ ఆహ్లాదపరిచే విధంగా, ఆనందపరిచే విధంగా ఉంటాయి. తర్వాత ఇలా ఈ గుగ్గిళ్ళు, శనగలు పెట్టినటువంటి చాటను ఇలా పెళ్ళికొడుకు మీద నుంచి 3 సార్లు దిష్టి తీసి ఇలా పక్కకు పెట్టేస్తారు. తర్వాత పెళ్ళికొడుకు లేదంటే పెళ్ళికూతురు ఇలా వాళ్ళు దాని మీద నుంచయితే నడుచుకుంటూ దాటేసి వెళ్ళిపోవాలి. వెనక్కి తిరిగైతే చూడకూడదు. ఈ తంతు మీలో ఎంతమందికి తెలుసు? మీ ఏరియాలో ఇలాంటి ఆచారం అనేది ఒకటుందా? తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా దాటేసి వెళ్ళిపోతారు బయటికి. తర్వాత వీటినైతే తీసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం అనేది జరుగుతుంది. చెప్పాను కదా ముందుగా దేవునికి అలా నైవేద్యం పెట్టాలని. ఇలా సాక చూడడానికి వచ్చిన వాళ్ళు కొద్దిగా బియ్యాన్నయితే తీసుకొస్తారు.
వాటిని ఎవరికిస్తారనేది నాకైతే సరిగ్గా తెలీదు. ఇలా చూడండి, బిళ్ళ కుడుములు, శనగలు, గుగ్గీలు, మునగాకు, తెలగపిండి వండి ఇలా 3, 3 గుప్పిళ్ళు లెక్కుంటుంది. ఎన్ని అనేదైతే నాకు సరిగ్గా తెలీదు గానీ, ఆ లెక్క ప్రకారంగానే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని వాటిని ఇలా చుట్టుపక్కల వీధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా పంచిపెట్టడం అనేది జరుగుతుంది. మీకెలా అనిపించింది ఈ తంతు?